నేను ఓటేశాను. ఇటు బీజేపీ పాలిత ఎన్డీఏ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ కానీ, ఇటు కాంగ్రెస్ కూటమైనటువంటి ఇండియా కూటమి కానీ, ఈ రెండు కూడా బీసీ కుల జనగణనకి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో, ఆ విధంగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఈ 18వ సార్వత్రిక ఎన్నికలు ఈ దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ దేశంలో బీసీ జనాభా ఉన్నది. వీళ్ళ అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. కాబట్టి ఈ ఎజెండాతో ముందు పోతున్నాం. కుల జనగణన జరిగితే రాజకీయాలు 100 చేసుకోండి, ఇంక ఇతర ప్రచారాలు 100 చేసుకోండి, ఇంకంతకంటే ఎక్కువ ఇతర క్యాంపెయినింగ్ 1,00,000 చేసుకోండి, కోటి చేసుకోండి. కానీ ఈ దేశ సంతులిత సమగ్ర అభివృద్ధిని మేము కోరుకుంటా ఉన్నాం. ఇటు ఇండియా కూటమిలో కానీ అటు ఎన్డీఏ కూటమిలో లేనటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా కుల జనగణనకు మద్దతు ఇచ్చినటువంటి నేపథ్యంలో కుల జనగణన జరిగితే ఏ కులం ఎంత ఉంటే ఆ కులానికి అంత బడ్జెట్ అలాట్మెంట్స్ చేసి ఆ జాతుల్ని అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇతర దేశాల్లో కుల సమస్య లేదు, భారతదేశంలో కుల సమస్య ఉంది. ఏం చేద్దాం మరి? గౌతమ బుద్ధుడి కాలంలో కూడా కులం లేదు, వర్ణ వ్యవస్థ ఉన్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని. సో శూద్రులో ఎక్కువ కులాలు వెలిసినాయి. సో దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా ఇప్పుడున్న పద్ధతిలో వీటిని కులాలని వాటిని అట్లా ఉన్నిచ్చి అభివృద్ధిని వాళ్ళ పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం, ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నది. సో ఒక గొంతు కావచ్చు, 1000 గొంతు కావచ్చు, 1,00,000 కావచ్చు, కోటి కావచ్చు, 100 కోట్లు కావచ్చు, ఎన్ని గొంతుకు అంతకంటే ఎక్కువ కావచ్చు, 200 కోట్లు కూడా కావచ్చు. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఈ దేశ అభివృద్ధి కాముకులం మేము, ఈ దేశ సర్వతోముఖ అభివృద్ధిని కోరుకునే మనుషులం మేము. అట్లాంటి వేదికల్లో పనిచేయాలని కోరుకునేవాళ్ళం. 100 విమర్శలు, కోటి విమర్శలు మా మీద ఉన్నా అవి ప్రజా అభివృద్ధి కోసం, దేశాభివృద్ధి కోసం అయి ఉంటాయని, ఆ 100 విమర్శలు, 1000 విమర్శలు కాలగర్భంలో కలిసిపోతాయని సంపూర్ణంగా నమ్ముతాను. అందుకోసం ఈ అడుగులు ముందుకేస్తూ ఉన్నాం. కొంచెం వెనక ముందైనా, కొంచెం తిన్నా తినకపోయినా, మా వాయిస్, మా జాతుల వాయిస్ లో ఉన్నా కూడా ఈ దేశానికి సంబంధించి సంపదను సృష్టించడంలో, సంపద నిలబెట్టడంలో, దాన్ని కంటిన్యూ, సంపదను సృష్టించుకుంటూ దాన్ని నిలబెట్టుకుంటూ కంటిన్యూ చేసే క్రమం బీసీలు దాన్ని నమ్ముతా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you అన్నారు.